హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీ అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ నేను మీతో షేర్ చేసుకునే వచ్చేసి నా ఫుల్ డే వ్లాగ్ అండి. పీరియడ్ అయిన తర్వాత నేను ఇంటినంతా ఎలా క్లీన్ చేసుకుంటాను, ఏమేమి cleaning ప్రాసెస్ ఉంటుంది, నా మెథడ్ ఆఫ్ cleaning ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. నేనైతే ఎప్పుడు థర్డ్ డేనే ఇల్లుని క్లీన్ చేసుకుంటానండి. ముందు రోజు నైటే గ్యాస్ స్టవ్ అలాగే షింక్లో ఉన్న సామాన్లు అన్నీ కూడా కడిగేసాను. నెక్స్ట్ రోజు ఫుల్ వర్క్ ఉంటుంది, మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేయాలి, అలాగే ఇల్లు కూడా క్లీన్ చేసుకోవాలి అనేసి సామాన్లన్నీ నైటే కడిగేసాను. ఇంకా షర్విన్ అయితే ఇంకా పడుకొనే ఉన్నాడు. సో వాడు లేచే లోపల ఇంట్లో cleaning పని అయిపోవాలి, లేదంటే నాకు చాలా లేట్ అవుతుంది. cleaning అంటే జస్ట్ ఫ్లోర్ని కసువు అంతా ఊడ్చేసి మాప్ పెట్టాలి. మార్నింగ్ లేవంగానే ఒక ట్రిప్ బట్టలు అయితే వాషింగ్కి వేసాను. ఇవి అయిపోతానే డోర్ మ్యాట్స్ ఇంకా అలాగే బెడ్షీట్స్, డోర్ కర్టన్స్ కూడా వాష్ చేయాలి. ఒక పక్క ఇల్లు క్లీన్ చేసుకుంటూనే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తామని కావాల్సినవన్నీ తీసుకుంటున్నానండి. ఈ మధ్య ఎండాకాలం కదా, సో పాలు అయితే విరిగిపోతున్నాయని నైట్ టైం ఫ్రిడ్జ్లో పెట్టేసి డే టైం అంతా బయట పెడుతున్నాను. ఈ వీక్లో అయితే వెజిటేబుల్స్ అయితే ఎక్కువగా ఏం తీసుకోలేదండి, ఎందుకంటే ఇంకొక 2-3 డేస్లో ఊరికి వెళ్దాం అనుకుంటున్నాను మా మమ్మీ వాళ్ళ ఇంటికి. సో ఉన్న వెజిటేబుల్స్తోనే కుకింగ్ అనేది చేస్తున్నాను. ఇంకా ఇవాళ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశ విత్ ఆనియన్ చట్నీ అయితే చేస్తున్నానండి. పాలు అయితే ఇప్పుడే కాంచడం లేదు, ఒక రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత పాలని కాంచేసి దోశ బ్యాటర్ మిక్స్ చేసుకుంటాను. దానికన్నా ముందు ఇంకా ఆనియన్ చట్నీకి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఆనియన్ చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి రెడ్ చిల్లీ, జింజర్, అలాగే ఆనియన్, ఇంకా కొబ్బరి, తిరువాతకి కరివేపాకండి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకొని హీట్ చేసుకోండి. బాగా హీట్ అయిన తర్వాత ఇట్లా రెడ్ చిల్లీ అలాగే గార్లిక్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. దాని తర్వాత ఇంకా ఆనియన్ అయితే వేసి ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఆనియన్, కొబ్బరి కూడా ఇందులోకి వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. ఎండు కొబ్బరి ఉన్నా అది కూడా వాడుకోవచ్చు, అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి పసుపు, కొంచెం టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యేలోపు నేను ఇల్లు మొత్తం కసు ఊడ్చేసుకున్నానండి. కసు ఊడ్చే లోపల ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లగైన తర్వాత గ్రైండ్ చేయాలండి. ఇది చల్లగయ్యే లోపల ఇల్లు మాప్ పెట్టుకుందాం అనేసి సాల్ట్ అలాగే పసుపు వేసి ఇల్లు అయితే మాప్ పెట్టుకుంటానండి. అది కూడా హాట్ వాటర్. ఇందులోకే ఒక కప్ లైజాల్ కూడా వేసి క్లీన్ చేసుకుంటాను. రెగ్యులర్గా అయితే నేను పసుపు వేయనండి. ఓన్లీ సాల్ట్, లైజాల్ అయితే వేసి క్లీన్ చేసుకుంటాను. periods వచ్చిన తర్వాత ఇలా పసుపు కూడా వేసి క్లీన్ చేసుకుంటాను. అలాగే ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు అయితే చల్లుతానండి. అంతా ముట్టింటాం కదా, సో బాగుండదు అనేసి ఇల్లు మొత్తం వాల్స్ పైన నేను ఏమేమైతే టచ్ చేస్తానో వాటన్నిటిపైన కూడా ఇలా పసుపు నీళ్ళు అయితే చల్లుకొని అంతా కూడా క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే మాప్ పెట్టేస్తాను. దాని తర్వాత ఇంకా టిఫిన్, లంచ్ ఇదంతా వర్క్ అయిపోయి బట్టలన్నీ ఆరేసిన తర్వాత మిగతా డోర్స్ అవన్నీ కూడా నేను తుడుచుకుంటానండి. ఇప్పుడు మేమున్న రెంటెడ్ హౌస్లో మాకు సపరేట్గా పూజ గది అయితే లేదండి, కిచెన్లోనే ఉంది. కాబట్టి నేను పీరియడ్ అయిన 5th day or 6th day మళ్ళీ తలస్నానం చేసి దేవుడి పటాలు అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. థర్డ్ డే అయితే ఓన్లీ ఇల్లు మాత్రమే క్లీన్ చేసుకుంటానండి. ఇంకా నాది ఇల్లు cleaning అయిపోయే లోపల షర్విన్ కూడా లేచాడు. బెడ్షీట్స్ అన్నీ కూడా తీసేసాను. ఆల్రెడీ 2 ట్రిప్స్ అయితే అయిపోయాయండి. ఇంకా ఇది వచ్చేసి థర్డ్ ట్రిప్. బెడ్షీట్స్ కొంచెం సేపు నానబెట్టి ఆ తర్వాత వేస్తామని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే లిక్విడ్ వేసి నురుగు వచ్చిన తర్వాత బెడ్షీట్స్ అన్నీ వేస్తానండి. ఇవి వచ్చేసి డోర్ మ్యాట్స్ చేంజ్ చేశాను. ఇవి కొత్తదిగా తీసుకున్నాను మొన్న పల్లవరం మార్కెట్ వెళ్ళినప్పుడు. అన్నీ కూడా వచ్చేసాయి, సరిగా లేదు. 100 రూపీస్కి 4 అని చెప్పారు. వాటర్ అయితే బాగా బీరుస్తున్నాయి కానీ పోయేస్తున్నాయి, థ్రెడ్స్ అన్నీ కూడా వచ్చేస్తున్నాయి. ఇంకా ఒక పక్క దోశ బ్యాటర్ మిక్స్ చేసుకుంటూ చట్నీ చేస్తూనే దోశ కూడా వేస్తున్నానండి. ఆల్మోస్ట్ టైం అయితే అయ్యింది. మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. ఇంకా టిఫిన్ అయితే పెట్టి ఆయన్ని పంపించాలి. ఇంకా షర్విన్కి కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టాలి. ఇంకా ఇవాళ అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుల్ వర్క్, అది కూడా ఈవినింగ్ కొంచెం బయటకు వెళ్ళే వర్క్ అయితే ఉంది. షాపింగ్కి వెళ్ళాలి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ డాటర్ది ఫస్ట్ బర్త్డే, సో డ్రెస్ ఏదన్నా తీసుకుందాం అనేసి వెళ్ళాలి. నార్మల్ డేస్లో కంటే ఇలా ఇల్లు డీప్ క్లీన్ చేసుకునేటప్పుడు లేదా ఇలా cleaning వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు కూర్చునే టైం కూడా ఉండదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి దోశ ప్యాన్ హీట్ అవ్వడానికి పెట్టేశాను. ఇంకా అలాగే చట్నీకి గ్రైండ్ చేసామని మిక్సర్ జార్లో అయితే తీసుకుంటున్నానండి. దోశ బ్యాటర్ కూడా నేను మిక్స్ చేసేసుకున్నా. నార్మల్గా అందరూ దోశ బ్యాటర్ మిక్స్ చేసేటప్పుడు సోడా పౌడర్ అలాగే సాల్ట్ వేస్తారు కదా, నేనైతే ఓన్లీ సాల్ట్ యూజ్ చేస్తానండి, సోడా అయితే యూజ్ చేయను. చట్నీ అయితే బాగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడైతే తిరువాత వేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర అలాగే కరివేపాకు. ఉద్దులు ఆప్షనల్, మీరు వేస్తుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకా చట్నీని అంతా వేసేసి మిక్సీ జార్ని కూడా కొంచెం వాటర్ వేసి షేక్ చేసేసి ఆ వాటర్ని కూడా ఇందులో కలిపేసి ఒక 2 మినిట్స్ పాటు స్టవ్ ఆన్లోనే పెట్టండి. సిమ్లో పెట్టి ఈ చట్నీ అనేది కొంచెం ఉడకనియండి. ఇంకా చట్నీ చేసేసి దోశలు అయితే వేస్తున్నానండి. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఎవరైనా చూస్తున్నప్పుడు దోశలు అనేది నీట్గా రాదు, ఎవరు చూడనప్పుడు మాత్రం ఇలా బాగా రోస్ట్ అయ్యి వస్తాయి కదా. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే ఇలా జరిగింది. ఎప్పుడైనా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు దోశ వేసేటప్పుడు కరెక్ట్గా ఇలాగే అవుతుంది, దోశ అనేది సరిగా రాదు.
మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ ఆనియన్ చట్నీని దోశ సైడ్ డిష్కి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి నాకు. ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా షర్విన్కి అయితే దోశ వేసి ఇచ్చాను. మొత్తం తినలేడు, హాఫ్ వాడు తింటే ఇంకా మిగతా హాఫ్ నేను తినిపిస్తాను. షర్విన్ తినే లోపల నాకు కూడా దోశలు అయితే వేసేసుకొని టిఫిన్ అయితే తింటూనే ఒక పక్క లంచ్కి కూడా ప్రిపరేషన్ అయితే చేసేసానండి. రసం పెట్టేశాను జస్ట్ సింపుల్గా. మా హస్బెండ్ లంచ్కి ఏం రారు, సో రసం అయితే మేలు. ఈ ఎండలకి ఎక్కువసేపు కిచెన్లో ఉండడం అవ్వట్లేదు, సో అందుకని ఏదైనా సింపుల్గా ఉండేవి అయితే చేసుకుంటున్నాను. షర్విన్ కోసం ఒక ఎగ్ అయితే బాయిల్ చేశాను. ఇంకా రైస్ ఒకటి ఉంది, అది కూడా కడిగి పెట్టేసి బట్టలు ఆరేసేకైతే వెళ్తున్నానండి. నేనైతే చాలా వరకు లేడీస్ని చూసానండి, కొంతమంది ఇన్నర్స్ని బయట ఆరేయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కానీ మనము ఇన్నర్స్ అనేది ఖచ్చితంగా ఎండకు అనేది వేయాలండి. లేదు అంటే చాలా మనకు ప్రైవేట్ పార్ట్స్లో ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది. సో ఇప్పటికైనా సరే ఎవరైనా ఇన్నర్స్ అనేది బాత్రూంలో కానీ నీడకు కానీ అట్లా వేస్తున్న వాళ్ళు ఎండలో ఆరేయడానికి ట్రై చేయండి. అట్లీస్ట్ periods వచ్చినప్పుడన్నా ఆ ఇన్నర్స్ ఎండలో వేయడానికి ట్రై చేయండి, ఇన్ఫెక్షన్స్ అనేది తగ్గుతాయి. ఇంకా తర్వాత షర్విన్కి స్నానం చేపించి లంచ్ కూడా పెట్టేశానండి. షర్విన్ని పడుకోబెట్టేసి ఇంకా ఇంట్లో ఉన్న ఫర్నిచర్, డోర్స్, ఫ్రిడ్జ్, ఇంకా అలాగే సోఫాస్, ఈ కబోర్డ్స్ అన్నీ కూడా నేను వాటర్ వేసి బాగా అయితే క్లీన్ చేసుకున్నానండి. ఇదైతే మంత్లీ వన్స్ నేను కంపల్సరీ ఈ డోర్స్, సోఫా అన్నీ కూడా తుడుచుకుంటాను. మెయిన్ డోర్ కూడా బాగా డస్ట్ అంతా ఉంటుంది ఈ నెట్కి, అదంతా కూడా ఎదిలిచ్చేసి గేటు కూడా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ అయితే మేము షాపింగ్కి అయితే వెళ్తున్నాను. అదే చెప్పాను కదండి, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ డాటర్ది ఫస్ట్ బర్త్డే ఉంది. సో యాజ్ యూజువల్ జయచంద్రన్కి అయితే వెళ్తున్నాము. డ్రెస్సా లేక బొమ్మ అనేది తెలీదు, బట్ ఏదో ఒకటి పర్చేస్ చేయాలి. సో జయచంద్రన్కి అయితే రీచ్ అయిపోయాము. 8 o'clock అలా అయితే వెళ్ళాము. ఇక్కడ చెన్నైలో జయచంద్రన్ కానీ, సరవణ స్టోర్ కానీ, పోతీసి ఇవన్నీ స్టోర్స్ కూడా ఎవ్రీ 2 మంత్స్కి ఏదో ఒక థీమ్ అయితే పెడుతూ ఉంటారు డెకరేషన్. సో అలా ఇక్కడ జంగల్ థీమ్ అయితే ఉందండి ఈ మంత్. షర్విన్కి ఎంత అలవాటు వేసిందంటే చాలాసార్లు వచ్చినాము, ఎలా వెళ్ళాలో కూడా రూట్ తెలిసిపోయింది, గుర్తుండిపోయింది షర్విన్కి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో కిడ్స్ సెక్షన్కి అయితే వచ్చామండి. సో పాప కదా, ఏదన్నా ఫ్రాక్ బాగుండేది తీసుకుందామని అనుకున్నాము. షర్విన్ అంత లోపల ఈ గిఫ్ట్ బాక్స్ అయితే తీసుకొని ఇది ఇస్తాము పాపకి, చెల్ల పాపకి ఇది ఇస్తాము అనేసి అంటున్నాడు. ఇది కాదు వేరే తీసుకుందాము అనేసి ఇంకా లోపలికైతే వెళ్ళామండి. చాలా వరకు బాగున్నాయి.
బట్ చూడ్డానికి వేసుకునేదానికి కంఫర్టబుల్గా ఉండాలి కదా. చిన్నపిల్లలు గుచ్చుకున్నా కొంచెం ఇరిటేషన్గా ఉన్న వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. సో ఏదైనా సాఫ్ట్గా ఉన్న క్లాత్లో చూసి తీసుకుందామని అనుకుంటున్నామండి. షర్విన్ ఎప్పుడు బయటకు వచ్చినా వాడి ఏజ్ పిల్లలు ఎక్కడున్నారా అని వెతుక్కుంటూ ఉంటాడు వాళ్ళతో వెళ్ళి ఆడుకోవడానికి. చాలా వరకు మేము చెప్తూనే ఉంటాము, మమ్మీ డాడీ వచ్చేసి ఎక్కడ పోకూడదు, చాలామంది బూచోళ్ళు ఉంటారు, ఎత్తుకొని పోయేస్తారని చెప్తూ ఉంటాము. కొంచెం దూరం వరకు వెళ్తాడు, మనం ఉన్నామా లేదా అని చెక్ చేసుకుంటూనే ఉంటాడు. అయినా కూడా ఒక్కొక్కసారి భయం అవుతుంది, పిల్లలతో పాటు ఆడుకుంటూ ఎక్కడైనా వెళ్ళిపోతాడేమోనని చూస్తూనే ఉంటాము. ఫైనల్గా అయితే ఒక 3 అయితే చూసాము. ఇవైతే కొంచెం క్లాత్ మెత్తగా ఉంది, బాగుంటుంది అనిపించింది పాపకి. సో షర్విన్కి అయితే అడిగాము ఇది బాగుందా అంటే బాగుంది ఈ డ్రెస్ అని చెప్తున్నాడు. తర్వాత ఇంకా కూడా చూస్తున్నాము. ఫైనల్గా అయితే ఇదైతే సెలెక్ట్ చేసాము ఈ ఫ్రాక్. ఈ వీడియో నేను బర్త్డే పార్టీకి వెళ్ళొచ్చిన తర్వాత రికార్డ్ చేస్తున్నానండి. వాళ్ళు కూడా ఇంచుమించు ఇలాంటి టైప్ ఆఫ్ ఫ్రాకే వేశారు. ఏమంటే దీంట్లో 4 కలర్స్ ఉంది, వాళ్ళు జస్ట్ సింగిల్ కలర్ ఉండేలాగా తీసుకున్నారు. నెక్స్ట్ మంత్ షర్విన్ బర్త్డే కూడా ఉంది. సో ఇక్కడ ఏదైనా డ్రెస్సెస్ కొంచెం బడ్జెట్లో ఉంటాయా అనేసి చూస్తున్నాను. అది కాక ఈ మోడల్ కొత్తదిగా ఉంది, కోట్ సూట్. సో షర్విన్కి బాగుంటుందా అనేసి అన్ని కోట్స్ కూడా చూస్తూ ఉన్నాను. అలాగే ఈ షర్విన్ పేరులో ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఓపెన్ చేస్తాము. నార్మల్గా ఫోటోషూట్ అలా చేసినప్పుడు ఫొటోస్ పోస్ట్ చేస్తాము అనేసి కోట్ సూట్ ఇవన్నీ కూడా ట్రై చేస్తూ ఉన్నాము. మా హస్బెండ్ అయితే బిల్లింగ్ వేయడానికి వెళ్ళారు. సో అంత లోపల షర్విన్కి ఫొటోస్ అయితే తీస్తామని మిర్రర్ పక్కన నిల్చోబెట్టి ట్రై చేస్తున్నా. ఒక్క నిమిషం కూడా కుదురుగా నిల్చోలేదు, ఒక్క ఫోటో కూడా క్లియర్గా రాలేదు. అంత అల్లరి చేస్తున్నాడు, ఎలా తీయాలో ఏమో ఫొటోస్. ఇంకా రిటర్న్ వచ్చేటప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా దగ్గరలో ఫైన్ అండ్ డైన్ అనే రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఈ రెస్టారెంట్కి మేము రెగ్యులర్గా వస్తుంటాము. ఇక్కడ మేము ఆర్డర్ చేసినదైతే grilled chicken butter naan with Hyderabadi chicken masala. ఇదైతే చాలా బాగుంది, చాలా స్పైసీగా కూడా ఉంది. తమిళనాడు ఫుడ్తో కంపేర్ చేసుకుంటే ఇది నిజంగానే ఆంధ్ర ఫుడ్ లాగా అనిపించిందండి నాకు. ఈ వీడియోని ఇక్కడికైతే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినా, ఈ వీడియో యూస్ఫుల్ అనిపించినా మీకు వీడియోకైతే లైక్ చేయండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి.